AgriGold భూములు ఆల్రెడీ అటాచ్ లో ఉన్నాయని, అటాచ్మెంట్ లో ఉన్న భూమిని ఎవరైనా కొంటారా అంటూ Jogi Ramesh ప్రశ్నించారు. కక్ష ఉంటే తనపై తీర్చుకోవాలి కానీ నా కుటుంబాన్ని టార్గెట్ చేస్తారా అంటూ నిలదీశారు Jogi Ramesh. అధికారం శాశ్వతం కాదని బాబు గుర్తుంచుకోవాలన్నారు. తప్పు చేస్తే ఉరేసుకుంటానంటూ Jogi Ramesh ఛాలెంజ్ చేశారు.
అగ్రిగోల్డ్ ఏంటి బాబు? అగ్రిగోల్డ్ ఆస్తులు ఆల్రెడీ అటాచ్మెంట్లో ఉన్నాయి. మొట్టమొదటిసారిగా నేను మీడియా ముందు మాట్లాడుతూ ఉన్నా. మొట్టమొదటిసారిగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మీడియా మీడియా ముందుకు వచ్చారు. ప్రభుత్వం ఏదైనా మంచి చేస్తే మంచి చెబుదామని చెప్పి అనుకున్నాం. కానీ ఈరోజు అగ్రిగోల్డ్ భూములు ఏంటి? ఆల్రెడీ అటాచ్మెంట్లో ఉన్న భూముల్ని ఎవరన్నా కొంటారా? అటాచ్మెంట్లో ఉన్న భూములు అది కూడా రెండు వేల మూడు వందల గజాల భూమి. ఆ రెండు వేల మూడు వందల గజాల భూమిని ఈనాడు పేపర్లో పబ్లిష్ చేసిన తర్వాత మా బాబాయ్ గారు, నా కుమారుడు ఏ విధంగా అయితే మనం కొనుగోలు చేస్తామో అట్లానే కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అది మళ్ళా వేరే వాళ్ళకి అమ్మటం జరిగింది. అంటే ఏ విధంగా అయితే మనం భూమి కొని అమ్ముతామో అట్లాగనే అదే వాళ్ళు మా దగ్గర నుంచి కొనేటప్పుడు కూడా ఈనాడు పేపర్లోనే పబ్లిష్ చేయించుకొని, సర్వే చేయించుకొని, అధికారులు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా సబ్ రిజిస్ట్రార్ గారు రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి అప్పచెపితే ఎంతకన్నా దుర్మార్గం ఎక్కడన్నా ఉంటుందా చంద్రబాబు నాయుడు గారు? దయచేసి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, నా మీద కక్ష ఉంటే నన్ను నా మీద తీర్చుకోండి. అంటే అభం శుభం తెలియని నా కుమారుడి మీద, అమెరికాలో చదివి వచ్చాడు, ఎంఏ చేశాడు, డిలాయిట్లో జాబ్ చేస్తున్నా నా కుమారుడి మీద మీరు ఈ విధంగా కక్ష తీర్చుకునే కార్యక్రమం చేయటం న్యాయమేనా, మీకు ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. దయచేసి ఆలోచన చేసుకోమని అడుగుతా ఉన్నా. ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మీరు అధికారంలో ఉన్నారు, మీరు అధికారంలో ఉన్నారు. దయచేసి ఒకసారి ఆలోచన చేసుకోండి. మేము అధికారంలో ఉన్నప్పుడు మీ మీద దాడికి రాలా. దయచేసి మీరు ఆ మైండ్లో కానీ ఆ ఆలోచన కానీ ఉంటే తీసేసుకోండి. ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద అయ్యన్న పాత్రుడు గారు చేసిన విమర్శల్ని నానాబూతులు తిట్టిన తర్వాత మీ ఇంటికొచ్చి ఒక పెద్ద మనిషిగా నిరసన, పెద్ద మనిషికి నిరసన తెలియజేయటానికి వచ్చాను తప్ప మీకు చెప్తే ఈ వ్యవస్థని మారుస్తారేమో, నలభై సంవత్సరాల చరిత్ర ఉన్న రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి చేస్తారేమో, ఒక మంచి ఉద్దేశంతో రాజకీయాలను తీసుకొస్తారేమో అని చెప్పేసి మేము ఆలోచన చేశాం. కానీ దయచేసి ఇటువంటి దుర్మార్గాలకి ఒడికట్టవద్దు చంద్రబాబు నాయుడు గారు.
ప్రస్తుతం జోగి రాజీవ్ ను గొల్లపూడి ఏసీబీ ఆఫీస్ కు తీసుకొచ్చారు. అక్కడ మిగతా విచారణ పూర్తి చేశాక ఆయన్ని కోర్టులో హాజరుపరుస్తారు. అసలు ఈ భూముల వివాదం ఏంటి? ఏసీబీ ఏం చెప్తోంది? అగ్రిగోల్డ్ ఏం ఫిర్యాదు చేసింది? ఎవరెవరిని నిందితులుగా పేర్కొన్నారో ఒకసారి చూద్దాం. వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ పై ఏకంగా అగ్రిగోల్డ్ యాజమాన్యమే కంప్లైంట్ చేసింది. అగ్రిగోల్డ్ డైరెక్టర్ల భూమిని జోగి రమేష్ కబ్జా చేశారని హైకోర్టును ఆశ్రయించింది. తమ భూమిని కబ్జా చేసేందుకు రికార్డులను కూడా తారుమారు చేశారని, సర్వే నెంబర్లు మార్చేసి మరీ కొనుగోలు చేసి దొంగ పత్రాలు సృష్టించారని ఆ పిటిషన్లో పేర్కొంది అగ్రిగోల్డ్ యాజమాన్యం. విజయవాడ అంబాపురంలో అగ్రిగోల్డ్ డైరెక్టర్ల పేరిట ఉన్న భూమిని అటాచ్ చేసింది సిఐడి. ఇదే భూమిని గతంలో కొనుగోలు చేసినట్లు దొంగ పత్రాలు సృష్టించినట్లుగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు జోగి రమేష్. ఈ వ్యవహారంలోనే కంప్లైంట్స్ రావడంతో విచారణకు ఆదేశించింది ప్రభుత్వం. అటాచ్ చేసిన భూముల విషయంలో అక్రమాలు జరిగినట్లుగా గుర్తించిన సిఐడి తొమ్మిది మందిపై ఏసీబీ సెక్షన్ల కింద కేసులు నమోదు చేసింది. ఏ వన్ గా జోగి రమేష్ కుమారుడు రాజీవ్, అలాగే ఏ టూ గా జోగి సోదరుడు వెంకటేశ్వరరావు ఉండగా మరో ఏడుగురు ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఇందులో ఉన్నారు. అడుసుమల్లి మోహన్ రామదాస్, అలాగే వెంకట సీతామాలక్ష్మి, సర్వేయర్ దేదీప్య, మండల surveyor Ramesh, deputy tahsildar Vijay Kumar, Vijayawada rural tahsildar Jahnavi, Vijayawada registrar Nageswararao కూడా ఉన్నారు. వీళ్ళందరినీ ఇప్పటికే ప్రభుత్వం సస్పెండ్ చేసింది. జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్ ని కొద్దిసేపటి క్రితమే ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. దాదాపు రెండు మూడు గంటల పాటు జరిగిన సోదాల అనంతరం ఆయన్ని అదుపులోకి తీసుకున్నట్లుగా అధికారులు ప్రకటించారు. అయితే తన అరెస్టుపై స్పందించారు జోగి రాజీవ్. ఇది ప్రభుత్వం కక్ష సాధింపు చర్య అంటూ ఆయన చెప్తున్నారు. దీనిపై మేము లీగల్ గానే ప్రొసీడ్ అవుతామని చెప్తున్నారు. ప్రస్తుతం జోగి రాజీవ్ ని గొల్లపూడిలోని ఏసీబీ ఆఫీస్ కి తరలి తరలిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. విజయవాడ అవినీతి నిరోధక శాఖ కార్యాలయం నుంచి ప్రత్యక్ష ప్రసారాన్ని మనం చూస్తున్నాం. నేరుగా ఆయన నివాసం నుంచి ఏసీబీ ఆఫీస్ కి జోగి రాజీవ్ ని తీసుకొచ్చారు. ఇక్కడ కొద్దిసేపు ఆయన్ని విచారించిన అనంతరం జోగి రాజీవ్ ని కోర్టులో హాజరుపరుస్తారు.